హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది సండే రోజు తీసిన వీడియో అనమాట. ఉదయాన్నే వంట చేసే పని లేకపోతే ఇక పని అంతా తొందరగా అయిపోయినట్టే. వంట చేసాము, టిఫిన్లు చేసామంటే ఇంట్లో పొద్దున్నే పనులు అయితే అవ్వవు అనమాట. డైలీ వ్లాగ్స్ మీరు చూస్తూనే ఉంటారు. నా పనులు పొద్దున్నే అస్సలు పని అవ్వదు అనమాట. ఇంట్లోనే టిఫిన్లు, భోజనాలు అన్నీ ఇంట్లోనే కాబట్టి ముగ్గురికి బాక్సులు పెట్టాలి, పనులు అయితే అవ్వవు. సండే ఈరోజు ఏంటంటే పిండిలు వేయటం మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి మా ఆయన బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చారు. పాపకు కూడా, మా అమ్మాయికి, మా సాయికి, అందరికీ కూడాను బయట నుంచి తెచ్చారనమాట. బయట పనుల వరకు కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు, గిన్నెలు అన్నీ అయిపోయినాయి. ఇల్లు క్లీన్ చేసి ఇస్తే మా సాయి పూజ అయితే చేస్తున్నాడు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. బయట పనులు అయిపోయినాయి కదా, ఇక వంట చేస్తే తొందరగా పని అయిపోయినట్టే, మెషిన్ అయితే పెట్టుకోవచ్చు. వంట చేసే పనులు అయితే ఇల్లు ఎంతసేపు క్లీన్ అయితే చెప్పండి. ఇదిగోండి, ఈరోజు పొద్దున్నే బాపట్ల అయితే వెళ్ళారు. మా మా పాప చేపలు తెమ్మని అడిగిందనమాట. ఇక నాకు కూడా బయట నుంచి పూరి అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ చూడండి, పిల్లలు తీసుకెళ్తే నేను ఇక్కడ దాచిపెట్టాను వీటిని. పిల్లలకి స్నాక్స్ అనమాట. సండే కదా, ఏదో ఒకటి స్నాక్స్ తీసుకెళ్ళి ఇస్తాము. ఇవి పిల్లలిద్దరికి పంచిపెట్టారు ఈరోజు, లేకపోతే మళ్ళీ దానికాడ గొడవలు. అంద ఇద్దరికి తలా రెండు తలా రెండు తీసుకొచ్చారు. పిల్లలిద్దరికి తీసుకువెళ్ళాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు మా పాపకు తీసుకువెళ్ళాలి. ఇక్కడ చేపలు అయితే తీసుకొచ్చారు కానీ క్లీన్ చేయలేదన్నమాట. టిఫిన్ తిన్నాక తిద్దామని చెప్పేసి మళ్ళీ నాకు అదే వాసన వచ్చింది చెయ్యి, అందుకని ఈరోజు బయట అస్సలకి రెండు నెలలు ఏమవుతుంది బయట టిఫిన్ తిని అసలు తినమన్నమాట, ఎప్పుడో ఒకసారి. ఇంక అందుకని చెప్పేసి ఈరోజు పూరీ తీసుకొచ్చారు. బయట కూడా తింటాం అయితే పూరియే తింటాం, ఇంకేం తినము. ఈ పిల్లి చూడండి ఎలా చూస్తుంది. ఏంది సాయి అయితే పూజ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాడు. తులసమ్మకి వాటర్ పోయటం, ఇవన్నీ క్లీన్ చేసుకోవటం అన్నీ మనం పిల్లలకి నేర్పించాలండి ఫస్ట్ నుంచే కూడాను. అన్నీ నేర్పిస్తే వాళ్ళకి అలవాటు అయిపోయిద్ది. మనకు ఏదో ఒక పని తగ్గినట్టు అనిపించిద్ది కదా వాళ్ళు చేస్తూ ఉంటే, అందుకని చెప్పేసి వాడే చేసుకుంటూ ఉంటాడు. అన్నీ నేర్పించాను పూజ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి, అందుకే చేసుకుంటున్నాడు. మళ్ళీ తొమ్మిదింటికల్లా స్టడీ ఉంది, వెళ్ళిపోతాడు అనమాట. ఈలోపు పూజ అయితే కంప్లీట్ చేస్తే, నేను స్నానం చేసి పూజ చేయాలంటే పొద్దున్నే అస్సలు కుదరని పని అనమాట. ఇంకా పొద్దున్నే స్నానాలు చేసి పూజ చేయాలంటే కుదరదు. ఏదైనా ఫెస్టివల్ అయితే పొద్దున్నే స్నానం చేయటం, శుక్రవారం అప్పుడు అదే. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేస్తాను, లేకపోతే నైటీలతోనే అవతారాలు వేసుకొని తిరుగుతూ ఉండాలి, తప్పదు కదా. ప్రతి ఆడవాళ్ళకి ఇదే సమస్య, ఇంకేం చేస్తాను చెప్పండి. టిఫిన్ అయితే చేసేసి వంట అయితే చేస్తాను. మెషిన్ పెట్టాను, కొంచెం అర్జెంట్ బట్టలు ఉంది. ఎండాకాలం కూడా స్టార్ట్ అవ్వలేదు చూడండి, మోహన్ నిండా పొక్కులు గుల్లలు రావటం స్టార్ట్ అయిపోయినాయి నాకైతే. అసలు మా ఇల్లు ఇలా కనిపిస్తుంది కానీ చాలా ఎండకు అస్సలు ఉండలేమన్నమాట, ఉంటుంది భయంకరంగా ఉంటుంది ఎండ, మామూలుగా ఉండదు. ఇంకా నాకు కిటికీ అనమాట, మిషన్ దగ్గరలోనే ఉంటుంది. ఇంకా నాకు కొంచెం చల్లటి గాలన్నా వస్తుంది. సాయంత్రం టప్పుడు మిషన్ ఎక్కువ పెడతాను నేను, మధ్యాహ్నం అస్సలు పెట్టలేను, వడగాలిగా ఉంటుంది. చల్లగాలి వచ్చేటప్పుడు మిషన్ కుట్టాలనిపించిద్ది. ఏదో ఒక నాకు ఇష్టమైన సాంగ్స్, మూవీనో ఏదన్నా అవి చూసుకుంటా కూడా మిషన్ అయితే కుట్టుకుంటాను నేను, అలా చేస్తాను. లేకపోతే మిషన్ మీద ఉండేవాళ్ళు అసలు ఏది లేకపోతే చేయలేరు అనమాట. టైలర్స్కి అర్థమైద్ది బాధ ఖాళీ కూర్చొని కుట్టడం అంటే. సరే టిఫిన్ తినేద్దాం. ఇదిగోండి పూరి అయితే తింటున్నాను. చాలామంది న్యూస్లో చెప్తున్నారు ప్లాస్టిక్ కవర్స్లో టిఫిన్ అనేది కట్టి ఇస్తున్నారు, ప్లాస్టిక్ కవర్స్లోనే వేసుకుంటున్నారు అని చెప్పేసి. మా ఆయన అయితే చూడండి ఇలా ఇట్లాంటి వాటిల్లోనే బయట నుంచి టిఫిన్ తెచ్చేటప్పుడు ఇలా ఆకులు ఉంటాయి కదా, ఇట్లాంటి వాటిలోనే వేసుకోవాలి. ఆ వేడికి ప్లాస్టిక్ అనేది కరిగేసి మనకి క్యాన్సర్లు రావడానికి కారణం అవుతుందని ఈ మధ్య చెప్తున్నారు. అందుకని చెప్పేసి ఎవరికన్నా ఉంటే చూసుకోండి అట్లా తెలిస్తే. నూనెలో ఎక్కువగా ఆయిల్ చేసే ఫుడ్ అయితే తినకూడదు. నాకు అందుకే గిలిగా ఉంటుంది బయట ఫుడ్ ఏదైనా తినాలన్నప్పుడు, అసలు తొందరగా తెచ్చుకొని తినము. అందు పూరి అంటే మా ఫేవరెట్ అనమాట, అందరికీ రోజు పూరియే. ఇదిగోండి ఇది కూడా తింటదంట, గోడ చేస్తుంది వచ్చి. పెడతా ఉండు నీకు కూడా. తింటావా? తిను. పిల్లల్లాగేనండి సేమ్, నేను ఏదన్నా తిని వచ్చి అరిసిద్ది, నేను కూడా తింటా అని. చూడండి ఎలా తింటుందో. పూరి, దోశ, ఇడ్లీ ఇవి తింటే ఈ పిల్లలు ఎక్కువగా మా ఇంట్లో. మరి పెంచుకోవడం వల్ల ఏమో కానీ ఎలుకలను అస్సలు తింటలేదు. అసలు ఎలుకలను చూస్తేనే భయపడిపోతున్నాయి. ఇంకా ఇడ్లీ, దోశ ఇవే ఎక్కువ తింటాయి అన్నమాట ఈ పిల్లలు. విచిత్రంగా అనిపించింది. ఎక్కడన్నా పిల్లలు ఏదన్నా ఎలుకల్ని ఏదైనా తెచ్చుకొని తింటాయి, మా పిల్లలు అలా కాదు, నేను ఏది తింటే అయ్యే తింటున్నాయి. మా సాయి చూడండి ఎంతసేపు చేస్తావరా, నిదానంగా చేస్తాడు పూజ అయితే. స్టడీకి టైం అవుతుంది. ఏ రోజు దీపాలు ఆ రోజు కడిగేస్తానండి. ఇప్పుడే కడిగి ఇచ్చాను. ఇంకా వాడు అలంకరణ చేసుకుంటాడు అవన్నీ కూడా. దీపం కింద తమలపాకు వేసాడు, పువ్వులు చల్లాడు, వాడి ఇష్టం. వాడికి ఎలా చేయాలనిపిస్తే అలా చేసేస్తాడు అనమాట. చక్కగా పూలు పెట్టాడు అందరికీ. తులసమ్మ దగ్గర కూడా డైలీ దీపం అయితే పెట్టుకోవాలి. మధ్య ఏందో వాతావరణం చేంజ్ అయింది కదా, బాగా గాలి వీస్తుంది, బాగా గాలి తోలుతుంది అనమాట. తులసమ్మకి నీళ్ళు పోసమ్మా. ఏంట్రా ఎక్కడ పడిపోయా? బ్లాకు ఫోన్మా? ఏంది రాసాయి?
ఇంకా ఉదయం లేచిన దగ్గర నుంచి ఎక్కడ టైం వేస్ట్ చేసిందే లేదు. ఇంకా మిషన్ వర్క్ ఎక్కువ ఉండటంతో నేను ఉదయం లేచిన కాంచి నాకు అలవాటు అనమాట. ఏ పని ఎప్పుడు చేయాలా, ఏది చేయాలనేది నాకు తెలుసు. అందుకనే నేను టైం వేస్ట్ చేసుకోకుండా ఎప్పుడు పనులు అప్పుడు టకటకా చేసేసుకుంటాను. బయట గిన్నెలు బట్టలు అయిపోయింది, టిఫిన్ కూడా తినేసాను కదా. ఇంకా కూర చేయటం అయితే స్టార్ట్ చేశాను. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి చేపల ముక్కలన్నీ బాగా నీట్గా కడుక్కొచ్చాను అనమాట. వాళ్ళు కడుగుతారు కానీ అది అంతగా పోదు, అందుకని చెప్పేసి బాగా నీట్గా కడుక్కొచ్చాను. ఇవి బొచ్చెలు, బొచ్చెలు అంటారు కదా అవన్నమాట. ఇంకా నా స్టైల్లో నేను చేస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు కానీ నేను ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. ఇలా చేస్తే బాగా కుదిరిద్దని నాకు ఎప్పటి నుంచో అనిపించింది, నేను ఇలానే చేస్తాను. ఇంకా మా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా వేరే రకంగా వండి తిప్పలు పడటం, కూర వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి నేను ఇదే ఫా ఇదే పద్ధతిని ఫాలో అవుతాను. మా అమ్మ ఎప్పుడో చూపించింది ఇలా వండాలని చెప్పేసి, ఆమె ఇదే రకంగా వండిద్ది అనమాట. నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. అంతా ఇలా ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకొని మొత్తం కలిపి ఒక గంట పక్కన పెట్టేసేయాలి. అప్పటికి అది బాగా మ్యాగ్నెట్ అయి ఉంటుంది. నా మా ఇంట్లో కారం అయిపోయిందనమాట. నేను బయట నుంచి కారం తెప్పించాను, త్రీ మ్యాంగో కారపొడి అని చెప్పేసి. ఫస్ట్ టైం అనమాట కారం బయట నుంచి తెప్పియటం, అస్సలు తెప్పిను. ఏం చేస్తాం, మిరగాయలు తీసుకున్నాను కానీ ఎండలేదు. పోయిన సంవత్సరం కారం తీసుకుంటే అస్సలు మంటలేదన్నమాట. అది అందుకే తొందరగా అయిపోయింది. ఇంకా నూనె కూడా మేము వాడేది శనగ నూనె, ఇంకా ఫ్రీడమ్ ఆయిల్ అది వాడుతూ ఉంటాం అనమాట. అందుకే శనగ నూనె కాబట్టి కలర్ చేంజ్ లాగా కనిపిస్తుంది మీకు. కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఈలోపు చింతపండు పులుసు కూడా రెడీ చేసుకోవాలి. దీనికి కలుపుకోవటమేనమాట. ఒక్కసారే చెయ్యి ఉపయోగించాలి చేతితో కలుపుకోవటం. తర్వాత ఈ చేపల కూరలో చేయి కాదు కదా, గంట కూడా పెట్టకూడదు వండటానికి. కలపకుండా కుదపకుండా వండాలన్నమాట, లేకపోతే ముక్కలు విడిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కుదరదు. ఇప్పటి రోజుల్లో ఫోన్లు చూసి చాలామంది యూట్యూబ్లో ఇంకా చేపల కూర వండటం చూపిస్తున్నారు కదా, అవన్నీ నేను ఫాలో అవ్వలేనండి, నాకు భయము. ఏ కూర అయినా ట్రై చేస్తాను కానీ చేపల కూర ట్రై చేయను. ఇంకా చికెన్ అంటారా, ఎన్ని రకాలుగా వండొచ్చు అన్ని రకాలు వండుతానన్నమాట. ఎన్ని రకాలు వండినా చికెన్ బాగుంటుంది కానీ చేపల కూర బాగోదన్నమాట. మన స్టైల్లో మన పద్ధతిలో మనమే వండుకోవాలి. ఇది పాతకాలంలో వండే పద్ధతి అనమాట. ఇదే పద్ధతిలో నేను వండుతాను. ఇదిగోండి ఇలా కలిపి తీసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా మా వాళ్ళకి నచ్చినట్టే వండాలని చెప్పేసి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. పులుసు ఎక్కువ పెట్టకుండా అప్పటికప్పుడు అయిపోయేటట్టు చూస్తాను. ఎక్కువ పులుసు పెట్టుకొని అయిపోకుండా దాన్ని అలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు కలుపుకొని తినటం అది నాకు ఇష్టం ఉండదు. ఎప్పటి కూర అప్పుడే తినేయటం బాగుంటుంది కదా. ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకొని తింటే అంత హెల్త్కి మంచిది కాదు. ఒక గంట సేపు పక్కన పెట్టేశాను.
ఇక తర్వాత చింతపండు పులుసు అనేది కలిపి పోస్తున్నాను. ఇది పోయిన సంవత్సరం చింతపండు అనమాట. ఇంకా పులుపు బాగుంది, అందుకని చెప్పేసి అది మీకు కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తుంది. కావాల్సినంత చింతపండు, మేము కొంచెం పులుపు ఎక్కువే తింటాము, అందుకని పులుపు వేసుకొని మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. కలిపేసి ఇదిగోండి ఇలా తిప్పేసేయాలి. తిప్పేసి ఇక పొయ్యి మీద పెడితే ఉడికిపోయిద్ది అనమాట. రెండు సార్లు ఒకసారి ఇలా తిప్పాలి. మధ్యలో వండుతా ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా మనం కదుపుకోవాలి. ఇదిగోండి చూడండి, మీకు కలర్ ఇక్కడ చేంజ్ లాగా కనబడుతుంది. ఇంకా వాయిస్ ఇస్తానే ఉంటాను, ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. రోడ్డు పక్కన ఇల్లు కదా, ట్రాక్టర్లు వెళ్తూ ఉంటాయి, దాంట్లో సాంగులు పెట్టుకొని ఉంటారు కదా, అవి మనకి వినపడితే కాపీరైట్ వస్తుందని నేను కట్ చేశాను. ఇంకా పో కూర అనేది పొయ్యి మీద పెట్టేసి ఇంకా బియ్యం అయితే కడిగి ఒక పక్క నానబెట్టాను. ఇవైతే దోశకి నానబెట్టాను అనమాట. చెప్పాను కదా ఉదయాన్నే ఇంకా టిఫిన్స్ ఆ పిండిలు అయిపోయినాయని ఒక పక్క ఇడ్లీకి ఒక పక్క దోశకి పెట్టేశాను. వంట దగ్గర వంటగదిలో పని మరికి అయిపోయిందనమాట. పిల్లి పిల్లలు నా చుట్టూ తిరుగుతూ ఉంటాయి, నేను ఏం చేసినా సరే. ఇక కూర పొయ్యి మీద పెట్టేసి బ్లౌజ్ ఉందనమాట, కట్ చేస్తున్నాను. చెప్పాను కదా ముందే మీకు టైం ఎక్కడ వేస్ట్ చేయను అని చెప్పేసి. ఎక్కడ టైం దొరికినా హెమ్మింగ్ అయినా చేస్తాను, లేదంటే బ్లౌజులు అయినా కట్ చేసి పెట్టుకుంటాను తప్పితే టైం వేస్ట్ చేయను. పనంతా అయిపోయి నిద్ర వచ్చినట్టు ఉందంటే, నిద్ర పడ్డానంటే మూడు నాలుగు గంటలు నిద్రపోతానండి, ఇంక అస్సలు లెగవబుద్ధి కాదు. అందుకని నేను మంచం మీ దగ్గరికి వెళ్ళను. పడుకున్నానంటే ఇక అంతే సంగతులు, ఇంక అసలు లెగవలేను. ఎన్నోసార్లు నేను అనుభవించి ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. అందుకని మంచం జోలికి అయితే వెళ్ళను, ఫోన్ అయితే చూడను. చూస్తున్నామంటే అలసట వచ్చేసిద్ది నాకు. ఇంకా అందుకని చెప్పేసి బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. ఇది రేపటికి ఇవ్వాల్సిన బ్లౌజ్ అనమాట. రేపటి బట్టలు ఈరోజే కట్ చేసి కుట్టి పెట్టుకుంటాను అనమాట. రేపటి రేపటి కోసం ముందుగానే నేను ఆలోచించి అన్ని పనులు చేసుకుంటాను. ఎవరి బట్టలు ఎప్పుడు ఇవ్వాలా అని గుర్తు తెచ్చుకొని మరి చేస్తూ ఉంటాను. కటింగ్ ఒకటి ఫాస్ట్గా చేసేస్తానండి నేను. మిషన్ నాది పాత మిషన్ కాబట్టి కుట్టేటప్పుడు చాలా లేట్ పట్టిద్ది, కానీ కటింగ్ మటుకు చాలా తొందరగానే చేసేస్తాను. పెద్దగా చేసినట్టు ఏమి ఉండదు, అలవాటైపోయి నాకు. ఈ బ్లౌజ్ కూడా తొందరగానే కట్ చేసి కుట్టేసాను అనమాట. కూర ఉడికేలోపు బ్లౌజ్ కూడా కుట్టేసాను. ఇంకా హెమ్మింగ్ చేయాలి, హెమ్మింగ్ చే తర్వాత చేద్దామని చెప్పేసి మధ్య మధ్యలో బ్లౌజ్ కుడతానే కూర అనేది ఇలా చూసుకుంటూ ఉన్నాను. గరం మసాలా కొబ్బరి పొడి వేయలేదు కదా, ఈ టైంలో వేసుకోవాలి గరం మసాలా కొబ్బరి పొడి అనేది. ఇలా తిప్పుకుంటా మసాలా అంతా ఉప్పు కూడా చెక్ చేసుకొని ఇప్పుడైతే వేసుకోవాలన్నమాట.
నా స్టైల్లో నేను ఇలానే వండుకుంటాను. చాలామంది వండుతారు కానీ నాకైతే చేపల కూర దగ్గర చాలా భయపడతాను. అందుకని నేను ఇంక వేరే రకంగా ఏం వండను, నేను ఇలానే వండుతాను. చూసారా, ఇంకా బ్లౌజు అయిపోయిందనమాట. చీరకైతే ఫాల్ వేస్తున్నాను, బ్లౌజ్ అయిపోయింది, హెమ్మింగ్ చేయాలి. ఇంకా ముందు స్నానం చేసి వస్తాను. ఇంకా సండే వస్తే మిగతా రోజుల్లో ఉదయం లెగంగానే స్నానం చేస్తాను, కానీ సండే రోజు ఎందుకో ఒళ్ళు బద్దకిస్తుంది అనమాట. పనులన్నీ ఉంటాయి, వంట చేసుకోవడం లేటు, ఇవన్నీ లేటు, అందులో ఎండాకాలం అసలు చిరాకుగా ఉంటుంది. అందుకే పనంతా అయిపోయిన తర్వాత స్నానం చేస్తాను. మీరు ఏంటో ఇంత చండాలంగా ఉందని ఏమైనా బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టద్దు. నా కంఫర్ట్ని బట్టి నేను ఇలా ఉంటాను. ఇంట్లో బయటకు వెళ్ళేటప్పుడు బాగానే ఉంటాను, కానీ ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేస్తాను. ఇంకా చీరకు కూడా ఫాల్ వేస్తున్నాను. వాళ్ళు జిగ్జాగ్ వద్దని చెప్పారనమాట, అందుకని సింపుల్ చీర కాబట్టి మామూలుగానే ఫాల్ అయితే వేయించుకుంటున్నారు. ఫాల్ కూడా వేస్తున్నాను. పాత మిషన్ చూడండి ఎట్లా ఎగురుతుందో. ఈ మిషన్తో నాకు రోజు తలకాయ నొప్పి వస్తుంది. చెవిలో కూడా దూదులు పెట్టుకొని కూర్చుంటాను ఈ మిషన్తో, అంత కంపరం ఎక్కిస్తుంది. అసలుకి పదిహేను పదహారు సంవత్సరాలు అయిందనమాట ఈ మిషన్ తీసుకొని నేను. ఎన్నిసార్లు చిన్న చిన్న రిపేర్లు వస్తే చేపిస్తున్నాను, కానీ మార్చుదామంటే నా వల్ల కావట్లేదు. ఇదిగోండి బ్లౌజ్ అయిపోయింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట బ్లౌజు. ఎక్కడికక్కడే మనకి కటింగ్ బాగుంటే, కుట్టడం నీట్గా ఉంటే ఇంకా బ్లౌజ్ బాగా కుదిరినట్టేనండి. లైనింగ్ బ్లౌజ్ అనమాట. మీకు ప్లెయిన్ బ్లౌజ్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది శారీలో తీసిన లైనింగ్ బ్లౌజు, చిన్న బుట్ట హ్యాండ్స్తో. ఇదిగోండి జాయింట్స్ కూడా అన్నీ ఎక్కడికక్కడ కరెక్ట్గా ఉంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వాళ్ళు వేసుకోకపోయినా మనం చూస్తే అర్థమైద్ది ఇది బాగా సరిపోతుంది వాళ్ళకి అని చెప్పేసి. కాబట్టి మడత పెట్టి పక్కన పెట్టి వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను. ఇంకా జడ వేసుకొని రెడీ అయిపోయాను అనమాట. ఇంకా కూర కూడా అయిపోయింది కదా, మా పాపకి భోజనం తీసుకువెళ్ళాలి, అదే ఇక్కడ సర్దుదాం అనేసి ఇక వచ్చానమాట. పులుసు ఎక్కువ ఉంచనని చెప్పాను కదా, ఇలా కొంచెం గ్రేవీ ఉంటే చాలు మాకు. ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నాను, తీసుకువెళ్ళి ఇవ్వాలి. బయట చూస్తేనేమో ఎండ ఎక్కువగా ఉంది. తీసుకెళ్ళి బాక్స్లో పెట్టేసుకొని మా అమ్మాయికి ఇచ్చి ఒక పది నిమిషాలు మాట్లాడి తనకు కావాల్సినవన్నీ కొనిపెట్టి వస్తానన్నమాట. ఆల్రెడీ కొన్ని స్నాక్స్ మా ఆయన తీసుకొచ్చారు కదా, ఇంకా అక్కడ చాలా తినేవి వస్తాయి అన్నమాట. అందుకని తీసుకువెళ్ళి ఇచ్చేసి వస్తాను. అక్కడే ఉంటాయి కాబట్టి కొనిపెట్టి రోజు వెళ్తాను, సాయంత్రం కూడా వెళ్తాను. ఇప్పుడు భోజనం ఇచ్చేసి రావాలి, స్కూల్లో తినదనమాట, అందుకని చెప్పేసి.
బావా
ఎట్టుంది
ఇంక నువ్వు చేస్తే తిరిగే ఉంటుంది నా మూసుకో.
కూర చేస్తాను కానీ చేపల కూర వరకు నాకు భయం అనమాట. అది ఎట్టుందో ఏందో వీళ్ళు తిన్నదాకా.
భయంతో చేసిద్దాను.
ఏ కూర అయినా చేస్తా కానీ చేపల కూర కుదరదని ఇంక సరిగా చేయలేను. కానీ అది బాగా మా వాళ్ళకి బాగా నచ్చింది.
బాగా చేస్తున్నాయిగా, బ్రహ్మాండంగా ఉండిద్దండి.
సాయి ఎట్టుంది? ఇంకా వెళ్ళి మా అమ్మాయికి అన్నం కూడా ఇచ్చేసి వచ్చాను.
లోన రానిట్లేదా?
ఎండలో గేట్లు తీరు
అవును, సండే ఆదివారమా?
రానీరు, సెకండ్ సండేనేగా తెలుసుగా.
ఉహుం.
నేను కూడా తింటా, ఆకలి అవుతుంది నాకు కూడా. మా ఆయన బాగుందని చెప్పిన దాకా నేను చేపల కూర అయితే తినను, కూర్చొని ఉన్నాను. ఎలా ఉందో చెప్తాడు, ఏం చెప్తారనేసి. చాలా బాగుందని చెప్పారు. ఇంకా కూర్చొని ముగ్గురం కబుర్లు చెప్పుకుంటా హ్యాపీగా తినేసాం అనమాట. మా మా అత్తయ్యకి కూడా పంపించాను కూర అనేది. ఇంకా కూర్చొని తింటున్నాము.
ఏంటండి ఇవాళ సండే కదా, ఏమనుకున్నారు అందరూ? ఎలా ఉన్నారు? నా మాట ఇంటే ఉండిదిలేండి. ఈ పిల్ల అంటే టెన్త్ క్లాస్ చదువుకుంది కాబట్టి నా మీద నైస్గా మాట్లాడు.
చదువుకోకపోయినా మాట్లాడవచ్చు, చదువుకుంటేనే మాట్లాడేది.
నాకు రాదుగా, నేను మొద్దుని.
సరే బాయ్ చెప్పు.
రానండి ఒకసారి మా ఇంటికి.
<laughs>